నమస్తే, welcome to Vedha Telugu. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ వాస్తు నిపుణులు Domala Nagendra గారు. సార్తో మాట్లాడి ఇంటి వాస్తుకు సంబంధించి కొన్ని సందేహాలు అయితే ఉన్నాయి, వాటికి సమాధానాలు తెలుసుకుందాం. నమస్తే గురువు గారు.
నమస్తే అండి. నమస్తే అండి.
గురుగారు, ఇప్పుడు ఒక ఇంట్లో ఇద్దరు కొడుకులు ఉన్నారనుకుందాం. పెద్ద ఆయన సెటిల్ అవుతారు బాగానే, చిన్న ఆయన సెటిల్ అవ్వరు. అంటే ఇప్పుడు వాస్తు శాస్త్రం ప్రకారం ఇంటికి ఏదైనా దోషాలుంటే అసలు ఎవరు ఎదగకుండా ఉండాలి కదా, మరి ఒకరు ఎదిగి ఒకరు ఎదగకపోవడానికి కారణం ఏంటి గురువు గారు?
మంచి ప్రశ్న వేశారు. అందరి జనాల్లో ఉన్న సందేహం కూడా అదే. చాలామంది అదే ఆలోచిస్తూ ఉంటారు. ఏంటి అని అంటే ఒక అబ్బాయి ఎదిగి ఇంకో అబ్బాయి ఎదగకపోవడం ఏంటి, అసలు వాస్తే బాగలేకపోతే ఎవరు ఎదగకూడదు కదా అని. ఇంకో కొన్ని సందర్భాల్లో ఒక వ్యక్తి ఎదిగే స్థానం ఎలా ఉంటుంది అంటే, ఒక ముగ్గురు ఉన్నారనుకోండి, సో ఆ ఎదిగిన వ్యక్తికి దరిదాపుల్లో కూడా ఉండరు.
అవును అవును గురువు గారు.
సపోజ్ ఇంటి పెద్ద అబ్బాయి ఎదిగాడు అనుకోండి, మిగతా ఇద్దరు ఆ దరిదాపుల్లో ఆ స్టేజ్కు ఉండదు, నక్కకు నాగలో అని తేడా అంతా ఉంటుంది. కారణం ఏంటి అని అంటే దానికి ఒక ప్రశ్న ఏమొస్తుంది, వాస్తు కనుక ఉంటే ఇల్లు కనుక బాగానే ఉంటే అందరు ఎదగాలి కదా, లేకుంటే ఎవరు ఎదగద్దు కదా. ఒక అతను ఎదగడం ఎదగకపోవడం ఏంది, అసలు అందరూ డల్గానే ఉండాలి, ఎవరు సక్సెస్ కావద్దు వాస్తు బాగా లేకపోతే. మరి ఆయన ఎందుకు డెవలప్ అయ్యాడు? కొన్ని ఇళ్లలో రెండో అబ్బాయి డెవలప్ అవుతాడు, మొదటి అబ్బాయి డల్ ఉంటాడు, రెండో అబ్బాయి డెవలప్ అవుతాడు.
అవును.
కొన్ని ఇళ్లలో మొదటి రెండు ఇద్దరు అబ్బాయిలు డల్ ఉంటే మూడో అబ్బాయి డెవలప్ అవుతాడు. ఆ ఇంట్లో అబ్బాయి చాలా జీనియస్ అండి, మూడో అబ్బాయి అమెరికా వెళ్ళిపోయాడు, బాగా సక్సెస్ సాధించాడు, ఆయన వల్లనే మా ఇంటికి డబ్బులు వస్తున్నాయి, ఆయన వల్లనే నాకు మాకు పేరు వస్తుంది అంటూ ఉంటారు. మిగతా ఇద్దరు డల్గా ఉంటారండి. మూడో అబ్బాయి సక్సెస్ అవుతాడు, సో అమెరికా ఇతర కంట్రీస్ వెళ్ళిపోయి డబ్బు బాగా సంపాదిస్తాడు, కొన్ని సందర్భాల్లో లీడర్ కూడా ఎదుగుతూ ఉంటాడు. మరి కొన్ని ఇళ్లలో మొదటి అబ్బాయి బాగా సక్సెస్ అవుతాడు, మిగతా రెండు మూడు అబ్బాయిలు సక్సెస్ కారు. ఆ అబ్బాయి టాప్ పొజిషన్లో ఉంటాడు, ఆ అబ్బాయితో వాళ్ళ ఇంటికి గౌరవం ఉంటుంది. మరికొన్ని సందర్భాల్లో రెండో అబ్బాయి బాగా సక్సెస్ సాధిస్తాడు. నేను కొందరు ఇళ్ళలోకి వెళ్ళినప్పుడు మీ ఇంట్లో రెండో అబ్బాయి ఉన్నాడు ఉన్నాడు సో అతను బాగా సక్సెస్ అయ్యాడండి, అతను బాగా రిజల్ట్ వచ్చింది అతనికి అంటే, అవును సార్ అతను బాగా సక్సెస్ అయ్యాడు, కానీ మా మొదటి అబ్బాయి సక్సెస్ లేదు కదా, అందుకే మీకు మిమ్మల్ని పిలిచామని చెప్తూ ఉంటారు. మొదటి అబ్బాయికి ప్రాబ్లం ఎందుకు వచ్చింది, రెండో అబ్బాయి సక్సెస్ ఉన్నాడు అంటే ఎందుకు అలా ఉంటుందంటే వాస్తులో ఒక్కొక్క ప్రభావము ఒక్కొక్క వ్యక్తి మీద పడుతూ ఉంటుంది. ఇది అందరు గమనించాల్సిన విషయం అండి.
Okay
ఇంట్లో ఉన్న ఇంట్లో ముగ్గురు అబ్బాయిలు ఉంటే ఒక్కొక్క ప్రాంతము ఒక్కొక్కరికి సంబంధించింది. ఏ ప్రాంతం అయితే బాగుంటుందో ఆ అబ్బాయి డెవలప్ అవుతాడు, ఏ ప్రాంతం అయితే బాగుండదో ఆ అబ్బాయికి సంబంధించిన ప్రాంతం ఉంటుంది, అది బాగాలేదనుకో అబ్బాయి డెవలప్ కాడు.
okay
సో ఇప్పుడు నేను మీకు చెప్తాను చూడండి, ఇది ఈశాన్యం అండి. ఇగో ఇది ఈశాన్యము, ఇది ఈశాన్యము. ఈశాన్యం కనుక బాగా లేదనుకోండి, ఈశాన్యం కనుక బాగాలేదు, ఈశాన్యం బాగాలేదు, ఈశాన్యము ఇది నైరుతి అంటారు, ఇది నైరుతి. ఈశాన్యము నైరుతి ఇంటికి పెద్ద అబ్బాయికి సంబంధించిన ప్రాంతం.
మీ ఇంట్లో ఈశాన్యము నైరుతి బాగుంటే మీ ఇంటికి పెద్ద కుమారుడు టాప్ లెవెల్లో ఉంటాడండి, బాగా సక్సెస్ సాధిస్తుంటాడు, మీకు గుర్తింపు కూడా తీసుకొని వస్తాడు. ఏది? ఈశాన్యము నైరుతి బాగుండాలి.
ఓకే.
ఒకవేళ ఈశాన్యం నైరుతి బాగలేదనుకోండి, సో అతని సక్సెస్ ఉండదు, అతను డౌన్ అవుతూ ఉంటాడు, అతనికి మ్యారేజ్ కావడమే కష్టం అవుతుంది.
ఓకే.
ఒకవేళ మ్యారేజ్ అయింది అనుకోండి, సో గొడవలు కొట్లాటలు కూడా కావచ్చు. సో పిల్లలు పుట్టడం కూడా కొన్ని సందర్భాల్లో కష్టంగా ఉంటుంది. అతని సెటిలే కాడు, అతని గ్రోతే ఉండదు, అతని పేరు చెప్పడానికి పేరెంట్స్ ఇబ్బంది పడుతూ ఉంటారు.
ఓకే.
కొన్ని సందర్భాల్లో పేరెంట్స్తో గొడవ కూడా పెట్టుకుంటూ ఉంటాడు.
ఓకే.
పేరెంట్స్ చెప్తూ ఉంటారు, సార్ మాకు మా అందరు బాగానే ఉన్నారు సార్, మా తలనొప్పి అంతా మా పెద్ద అబ్బాయి వల్లనే, ఇలా ఎందుకు అవుతుంది సార్ అని నన్ను పిలుస్తూ ఉంటారు. కారణం ఏంటి అంటే ఆ ఇంట్లో ఈశాన్యము నైరుతిలో దోషం ఉండడము. దోషం ఈశాన్య నైరుతి దోషం ఉంటే అతను సక్సెస్ కాడు.
అంటే ఎలా గుర్తించాలి గురువుగారు దోషం అంటే?
ఎలా గుర్తించాలి అంటే చూడమ్మా, ఇప్పుడు బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను, మంచి క్వశ్చన్ వేశారు మీరు. సపోజ్ ఇప్పుడు నైరుతి ఉందనుకోండి, ఈ నైరుతిలోనే ఇక్కడ కాంపౌండ్లో టాయిలెట్ వచ్చింది అనుకున్నాం.
ఓకే.
నైరుతిలో నైరుతిలో కాంపౌండ్లో టాయిలెట్ వచ్చేసింది అని అంటే ఈశా నైరుతి దోషం ఏర్పడింది. దానివల్ల ఇంటికి పెద్ద కుమారుడి మీద అటాక్ అనమాట, తన సక్సెస్ రేట్ ఉండదు.
ఓకే.
లేదు ఇక్కడ కనుక ఇక్కడ కొన్ని ఇళ్లలో చూడండి, తూర్పు ఫేసింగ్ అనుకుందాం. తూర్పు ఫేసింగ్లో ఏం చేస్తారమ్మా, ఇక్కడ సిట్అవుట్ కోసం కట్ చేస్తారు, ఇది కట్ అయిపోతూ ఉంటుంది, ఈ ఏరియా ఉండదు, ఇది కట్ అవుతుంది, అంటే ఈశాన్యం కట్ అయిపోయింది.
ఓకే.
ఈశాన్యం కట్ అయింది అంటే తల భాగం కట్ అయింది, అది ఇంటి పెద్ద కుమారుడి మీద అటాక్.
ఓకే.
అంటే ఒక పాయింట్ చెప్పాను దీంట్లో, నా వీడియోలో ఈశాన్యం ఎలా డ్యామేజ్ అవుతుందని పది పాయింట్స్ ఉన్నాయండి. Domala Nagendra అని చెప్పి మీ యూట్యూబ్లో సెర్చ్ చేస్తే ఈశాన్యం ఎలా డ్యామేజ్ అవుతుందో పది పాయింట్లు ఉన్నాయి, నైరుతి ఎలా డ్యామేజ్ అవుతుందో పది పాయింట్లు చెప్పాను నేను. సో ఈ ఈ వీడియోలో అన్ని పాయింట్స్ చెప్పలేను, కానీ సింపుల్గా చెప్తున్నాను.
ఓకే. ఓకే.
సో ఈశాన్యం ఇలా కట్ అయిపోతే ఈశాన్యం డ్యామేజ్ అవుతుంది. సో ఇక్కడ నైరుతిలో టాయిలెట్ వచ్చేసింది అనుకోండి, ఇది ఇది అతనికి అతనికి నైరుతి దోషం ఏర్పడుతుంది. లేదా ఇంట్లోనే మాస్టర్ బెడ్రూమ్, ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్ ఉంటుంది కదా, సో ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్ ఉన్నప్పుడు ఇక్కడ నైరుతిలో టాయిలెట్ ఉందనుకోండి ఇంట్లో, అది కూడా నైరుతి దోషం ఏర్పడుతుంది.
ఓకే.
ఈశాన్యము ఇట్లా కట్ అయిపోయినా లేదా కాంపౌండ్లో ఈశాన్యం కట్ అయిపోతుంది. కొన్ని సందర్భాల్లో ఇక్కడ కాంపౌండ్ ఉంది ఉంటుంది కదండి, కొన్ని ఇళ్లలో ఈశాన్యం ఇలా కట్ అయిపోయి ఉంటుంది, అది వేరే వాళ్ళకి సంబంధించిన ప్రాంతం అవుతుంది, ఇది ఉండదు వాళ్ళ ఇంట్లో.
ఓకే.
అంటే కాంపౌండ్లో దోషం, ఇది ఇంట్లో దోషం, ఇది ఇంట్లో నైరుతి దోషము, సో కాంపౌండ్లో నైరుతి దోషం. ఇలా ఉంటే ఈశాన్యము డ్యామేజ్ అయినా నైరుతి డ్యామేజ్ అవుతుంది, నైరుతి డ్యామేజ్ అయినా ఈశాన్యం డ్యామేజ్ అవుతుంది.
ఈశా. ఓకే.
ఈ ప్రభావము ఇంటికి పెద్ద కుమారుడి మీద పడుతుంది. కొంతమంది నన్ను పిలుస్తారు, పిలవగానే నేను ఇది చెప్తాను, మీ అబ్బాయి పరిస్థితి ఎలా ఉందంటే మీ ఇంటి పెద్ద అబ్బాయికి ఈ దోషం ఉంది, సక్సెస్ ఉండదు అనగానే అవునండి మాకు అతనితోటి తలనొప్పి ఉంది అందుకే పిలిచాం కదా అంటూ ఉంటారు. అంటే ఇది చూడగానే చెప్పేస్తామన్నమాట, ప్లస్లు మైనస్లు. పెళ్లి కాలేదని కూడా చెప్పేయచ్చు, ఇక్కడ ప్రాబ్లం ఉంది అనుకోండి పెళ్లి కాలేదని కూడా చెప్పేయచ్చు. ఒకవేళ పెళ్ళి అయింది అనుకోండి, గొడవలు అనగానే అవును గురుగారు మీరు చెప్పింది కరెక్టే, పెళ్ళయింది, అతని మీద కేసు అయింది, భర్త భార్య దూరంగా ఉంటుంది, ఇప్పటికి గొడవలు అవుతున్నాయి, పంచాయతీలు అవుతున్నాయి అని చెప్తూ ఉంటారు. మరి ఎలా చెప్పాను? ఈ ప్రాంతం చూసే చెప్తాను, వాళ్ళు నాకేం చెప్పరండి, నేనే కాదు ఏ వాస్తు పండితుడైనా ఇది బేసిక్ నాలెడ్జ్.
A B C D knowledge ఇది చూడగానే చెప్పేస్తారు. ఓకే, అదే విధంగా రెండో అబ్బాయి గురించి. రెండో అబ్బాయి అంటే ఆగ్నేయం అండి. ఇగో ఇది ఆగ్నేయం.
ఓకే.
ఈ ఆగ్నేయం కనుక బాగుంటే, అంటే తూర్పుకు దక్షిణానికి మధ్య ఉన్న భాగాన్ని ఆగ్నేయం అంటారు. ఈ ఆగ్నేయం కనుక బాగుంటే ఇంట్లో ఉన్న రెండో అబ్బాయి సక్సెస్ రేట్ ఉంటుంది, బాగా సక్సెస్ అవుతూ ఉంటాడు. నేను అందుకే ఈ ఆగ్నేయం చూసి ఆగ్నేయంలో దోషం లేదనుకోండి, ఏమని చెప్తానంటే మీ ఇంట్లో ఉన్న రెండో అబ్బాయి బాగా సక్సెస్లో ఉంటాడండి, హ్యాపీగా ఉంటాడంటే అవును గురుగారు అతను వేరే కంట్రీలో ఉన్నాడు, చాలా డబ్బు పంపిస్తూ ఉంటాడు, అతని వలన మాకు పేరుంది, అతని వల్లనే మేము ఏమాత్రం ఆనందంగా సంతోషంగా ఉన్నామని చెప్తూ ఉంటారు.
Okay.
కారణము ఆగ్నేయము బాగుంటే. ఒకవేళ ఆగ్నేయం బాగలేదనుకోండి, ఆ అబ్బాయి డల్ అయిపోతాడు, ఆ అబ్బాయి డల్ అయిపోతాడు. ఈశాన్య నైరుతి బాగుంటే ఇంటికి పెద్ద అబ్బాయి సక్సెస్, ఆగ్నేయం బాగలేకుంటే రెండో అబ్బాయి డల్ అయిపోతాడు, రెండో అబ్బాయి సక్సెస్ రేట్ ఉండదు. సార్ రెండో అబ్బాయి సక్సెస్ రేట్ ఎందుకు ఉండదు, ఎలా ఏ విధంగా డ్యామేజ్ అవుతుందంటే సింపుల్ చెప్తాను. ఈ ఆగ్నేయంలోనే, ఇక్కడ ఆగ్నేయంలోనే సెప్టిక్ ట్యాంక్ వచ్చింది అనుకోండి, ఇక్కడ సెప్టిక్ ట్యాంక్ కాంపౌండ్లో ఆగ్నేయంలోనే సెప్టిక్ ట్యాంక్ ఇచ్చాడు, ఆగ్నేయ దోషం ఏర్పడుతుంది, ఆగ్నేయము దోషం ఏర్పడుతుంది. అంటే సింపుల్ ఒక ఎగ్జాంపుల్ చెప్పాను, అదే ఆగ్నేయ దోషం ఏర్పడుతుంది. లేదా దీనికి కాంపౌండ్ ఇలా ఉండి, కాంపౌండ్ ఇలా ఉండి దీనికి తూర్పాగ్నేయం వీధి పోటు ఉందనుకోండి ఇలా, అంటే అప్పుడు తూర్పాగ్నేయ వీధి పోటు కూడా ఆ రెండో అబ్బాయిని అటాక్ చేస్తుంది, ఆగ్నేయ దోషము. లేదా మెట్ల కింద బాత్రూమ్ ఉందనుకోండి, మెట్లు కట్టి మెట్ల కింద బాత్రూమ్ అంటే ఆగ్నేయం పెరిగిపోతుంది, అది కూడా ఆగ్నేయ దోషమే.
Okay.
అంటే కొన్ని పాయింట్స్ చెప్తున్నాను మీకు. ఆగ్నేయ దోషం పాయింట్స్ కావాలంటే Domala Nagendra అని కొట్టండి యూట్యూబ్లో, కొన్ని పది పాయింట్స్ చెప్పాను నేను దాంట్లో, చాలా ఫిఫ్టీన్ మినిట్స్ ఉంటుంది ఆ వీడియో చూడండి. అయితే ఇది ఆగ్నేయ దోషం అనమాట. దీనివల్ల రెండో అబ్బాయి డ్యామేజ్. బాగుందనుకోండి అతనే సక్సెస్ అవుతాడు. అదేవిధంగా ఇది మొదటి అబ్బాయి, ఇది రెండో అబ్బాయి, ఇప్పుడు వచ్చేది మూడో అబ్బాయి. ఇది వాయువ్యం అనమాట. ఇది మూడో వ్యక్తికి సంబంధించింది.
Okay.
ఈ వాయువ్యము డ్యామేజ్ అయితే అతను కూడా డిస్టర్బ్ అవుతాడండి, అతని సక్సెస్ రేట్ ఉండదు. కానీ వాయువ్యం కనుక బాగుంది అనుకోండి, అతడు చాలా టాప్ పొజిషన్లో ఉంటాడు, లీడర్ అవుతాడు, ప్రముఖ వ్యక్తిగా ఎదుగుతాడు, సమాజంలో గుర్తింపు సాధిస్తాడు, ఇద్దరి అన్నలకు కూడా అండగా ఉంటాడు, కుటుంబానికే అండగా ఉంటాడు ఎప్పుడు వాయువ్యం బాగుంటే. అదే వాయువ్యం డ్యామేజ్ అయింది అనుకోండి, ఎలా డ్యామేజ్ అవుతుంది? కంప్లీట్ వాయువ్యంలోనే సెప్టిక్ ట్యాంక్ పడ్డా, లేకుంటే మెట్లుండి ఉత్తర వాయువ్యం మెట్లు ఉండి కింద బాత్రూమ్ కానీ టాయిలెట్ కానీ ఉన్నా అది వాయువ్యం డ్యామేజ్ అవుతుంది.
Okay.
లేదా ఉత్తరవాయం వీధి పోటు ఉన్నా, ఇది ఉత్తరవాయం వీధి పోటు, ఇది ఉన్న వాయువ్యం డ్యామేజ్ అవుతుంది. సో దానివల్ల ఏమవుతుంది, మూడో అబ్బాయి డిస్టర్బ్ అవుతాడు.
ఓకే.
ఇప్పటి వరకు డిస్టర్బ్ చెప్పాను కదా, మూడు బాగున్నాయి అనుకోండి ముగ్గురు సక్సెస్ అవుతానండి. ఇలాంటి ఫ్యామిలీస్ కూడా చూశాను నేను. మూడు బాగుంటే ముగ్గురు అబ్బాయిలు బ్రహ్మాండంగా సక్సెస్ అయిన ఫ్యామిలీలు కూడా చూశాను. సో డిఫరెన్స్ ఎందుకు ఉంది అందరి క్వశ్చన్ ఏంటి అంటే, ఈ అబ్బాయి ఎదిగాడండి, ఇల్లు బాగుంటే అందరు ఎదగాలి కదా. సో ఈ అబ్బాయి ఎదిగాడంటే ఈశాన్య నైరుతి బాగుంది ఎదిగాడు. సో ఈ అబ్బాయి ఎదగలేడంటే ఆగ్నేయ డ్యామేజ్ అయింది, ఎదగలేడు. సో ఈ అబ్బాయి ఎదగలేడు అంటే వాయువ్యం డ్యామేజ్ అయింది. సార్ పెద్ద అబ్బాయి కూడా డల్ ఉన్నాడు అంటే ఆగ్నేయ వాయువ్యం బాగుంది, పెద్ద అబ్బాయి డల్ ఉన్నాడు. వెరీ సింపుల్ లాజిక్ అండి. ఇల్లును చూసి ఇంట్లో ఎవరు సక్సెస్ అయ్యారు ఎవరు సక్సెస్ కాలేదు తెలుసుకోవచ్చు.
మీరు ఈ వీడియో ద్వారా ఏది మైనస్ ఉన్నా చేసి సరి చేసుకున్నారనుకోండి, మళ్ళీ బ్యాలెన్స్కి వచ్చే అవకాశం ఉంది. బాగలేని వ్యక్తి బాగుపడే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది స్వామి.
ఓకే, అంటే ఇప్పుడు గురువు గారు టాయిలెట్ ఇక్కడ ఉండకూడదు, ఈ ప్లేస్ లో కూడా ఉండకూడదు అని ఎలా చెప్పారు. అసలు టాయిలెట్ ఎక్కడ ఉండాలి, ఈ సెప్టిక్ ట్యాంక్ అనేది ఎక్కడ ఉండాలి అనేది కూడా వివరిస్తారా?
ఓకే స్వామి, అయితే యాక్చువల్గా వాయు సెప్టిక్ ట్యాంక్ ఉంది కదమ్మా, ఇది ఫార్టీ ఫైవ్ ఫీట్ ఉన్నప్పుడు, ఇది ఫార్టీ ఫైవ్ ఫీట్ ఉంటే దీన్ని ఏం చేయాలంటే ఫార్టీ బై నైన్ అనమాట.
ఓకే.
నైన్ తోటి మనం డివైడ్ చేస్తే మనకు వచ్చేది five five feet, five into nine forty five వస్తుంది అనమాట. అంటే ఈచ్ ఫైవ్ ఫైవ్ ఉంటుంది అనమాట, నైన్ పార్ట్స్. ఇది ఫైవ్ ఫీట్, ఇది ఫైవ్ ఫీట్, ఇట్లా ఈచ్ ఫైవ్ ఫైవ్ కూడా వస్తుంది. ఈ రెండింటిని తీసేసిన తర్వాత ఇక్కడ వేసుకోవచ్చు.
ఓకే.
అంటే ఈ తొమ్మిది భాగాల్లో రెండు భాగాలను తీసేసి ఇక్కడ సెప్టిక్ ట్యాంక్ వేసుకోవడానికి వీలవుతుందమ్మా.
ఓకే. ఓకే.
ఓకేనా? ఇట్లా వేసుకుంటే వాయు దోషం అనేది వెళ్ళిపోతుంది. అంటే సెప్టిక్ ట్యాంక్ ద్వారా వచ్చే దోషం వెళ్ళిపోతుంది. సో టాయిలెట్ వచ్చేసి ఏ మూలలకు టాయిలెట్ ఉండకూడదు, ఇక్కడ ఉండకూడదు, ఇక్కడ ఉండకూడదు, ఇక్కడ కూడా ఉండకూడదు. అదేవిధంగా ఇప్పుడు అమ్మాయిలు, ఇప్పుడు మీరు ఈ అబ్బాయిల గురించి చెప్పాను కదా, కొందరి డౌట్ ఏమొస్తుంది అని అంటే అమ్మాయిల గురించి వస్తుంది.
అవును.
గురుగారు మీరు అబ్బాయిల గురించి చెప్తున్నారు, ఇప్పుడు మీకే నెక్స్ట్ మీరు అడిగే ప్రశ్న ఏందో నేను గెస్ చేశాను. అబ్బాయిల గురించి అడుగుతున్నారు, అమ్మాయిల గురించి పరిస్థితి ఏంది? ఇద్దరే అమ్మాయిలు ఉన్నారు అనుకుందాం, ఇద్దరే అమ్మాయిలు ఉన్నారు, ఇద్దరు అమ్మాయిలు ఒక అమ్మాయి టూ సక్సెస్, ఒక అమ్మాయి సక్సెస్ లేదు, ఒక అమ్మాయి మ్యారేజ్ అయింది ప్రాబ్లం అయింది, ఒక అమ్మాయికి జాబే లేదు, అసలు ఇన్కమే లేదు. కారణం ఏంటి అంటే దీంట్లో మొదటి అమ్మాయి మీద దక్షిణ నైరుతి, ఇది మొదటి అమ్మాయి అండి. దక్షిణ నైరుతి బాగాలేకపోతే అంటే దక్షిణం అనేది ఆడవాళ్ళ మీద చూపుతుంది, సో పడమర అనేది మగవాళ్ళ మీద చూపుతుంది. ఇప్పుడు పడమర నైరుతి నేను చెప్పాను, అది అబ్బాయి మీద. దక్షిణ నైరుతి ఇంటికి మొదటి అమ్మాయి మీద ప్రభావం చూపుతుందండి.
అంటే వాస్తులో కూడా అమ్మాయి అబ్బాయి అలా జెండర్ మీద కూడా డిపెండ్ అయి ఉంటుంది.
ఎస్ ఎస్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందండి. అబ్బాయి స్థానం వేరు, అమ్మాయి స్థానం వేరు, వాస్తులో కూడా ఉంటుంది.
కానీ గురువు గారు ఇప్పుడు అమ్మాయిలు అంటే పెళ్లి చేసుకుని అత్తింటికి వెళ్ళిపోతారు కదా, అంటే మనం అది కూడా లెక్కలోకి తీసుకోవాలా?
ఎస్ ఎస్ చాలా నా పరిశోధనలో చాలా మంది ఇంతకుముందు ఏం చెప్పేవాళ్ళు అంటే అమ్మాయికి పెళ్ళయిందంటే ఇంటిని పట్టించుకోవద్దని చెప్పేవాళ్ళు. కానీ నా పరిశోధనలో నేను ఏం చెప్తున్నాను, నా అన్ని వీడియోలలో చెప్తూ ఉన్నాను, మీ అమ్మాయి మ్యారిటల్ లైఫ్ డిస్టర్బ్ అయిందంటే మీ ఇంటిదే తప్పు, పుట్టినింటి వాళ్ళ యొక్క ఇల్లులోనే దోషం ఉంది చూసుకోండి అంటున్నాను. సార్ మా అల్లుడు మంచివాడు కాదు, మీ ఇల్లు మంచిది కాదు అంటున్నాను నేను.
ఓకే.
సో అల్లుడి విషయం పక్కా పెట్టండి, మిమ్మల్ని మీరు సరిదిద్దుకోండి. నా దగ్గర కేసులు వస్తాయి, అమ్మాయి అబ్బాయి గొడవ కేసులు వస్తే మీ అమ్మాయిని చూసుకోండి.
ఓకే.
అలా అమ్మాయి ఇంట్లో సెట్ చేసిన తర్వాత వాళ్ళు హ్యాపీగా ఉన్న సందర్భాలు ఎన్నో ఉన్నాయి. నా నా హిస్టరీ మొత్తంలో ఇట్లా ప్రతి వీడియోలో చెప్తూ ఉంటాను.
ఓకే.
అందుకంటే అమ్మాయిలకు పెళ్లి కావడమే కష్టం, పెళ్ళి అయిపోయి తిరిగి ఇంటికి వచ్చిందంటే పేరెంట్స్ బాధ వర్ణనాతీతం. దానికి ఫస్ట్ వాళ్ళు ఉన్న ఇంటిని సెట్ చేసుకోండి, వాళ్ళు ఏ ఇంట్లో ఉంటున్నారో సరి చేసుకుంటే సక్సెస్ వస్తుంది.
ఓకే.
అమ్మాయికి సంబంధించిన భాగాన్ని మనం సరి చేసుకుంటే సక్సెస్ వస్తుంది. అందుకే ఇప్పుడు ఇక రెండు భాగాలు, దక్షిణ నైరుతి పెద్ద అమ్మాయిదండి, ఇది ఈ ఆగ్నేయము రెండో అమ్మాయి, ఇది రెండో అమ్మాయి. అబ్బాయిది రెండో స్థానమే, అమ్మాయిది కూడా రెండో స్థానమే. ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు. అమ్మాయి మొదటి అమ్మాయి బాగుంది అంటే ఆమెకి దక్షిణ నైరుతి బాగున్నట్టు, రెండో అమ్మాయి బాగుందంటే ఆగ్నేయం బాగున్నట్టు, ఆ రెండు రెండో అమ్మాయి లైఫ్ బాగలేదు అని అంటే ఆగ్నేయం బాగలేదని అర్థం.
ఓకే. ఓకే, మాకు అది కూడా వివరిస్తారా?
ఇప్పుడు
బాగాలేదు అంటే ఏంటి?
బాగలేదు అని అంటే ఇక్కడ మళ్ళీ సెప్టిక్ ట్యాంక్ వచ్చింది అనుకోండి, తూర్పు ఆగ్నేయం మెట్ల కింద బాత్రూమ్ వచ్చింది అనుకోండి, సో దానివల్ల ఆగ్నేయం బాగుండదు.
ఓకే.
సెప్టిక్ ట్యాంక్ వచ్చినా తూర్పు ఆగ్నేయం పెరిగినా, సో తూర్పు ఆగ్నేయం వీధిపోటు ఉన్నా, సో ఇది ఆగ్నేయం డ్యామేజ్ అవుతుంది.
ఓకే.
ఆగ్నేయం కప్పుగా మారినా డ్యామేజ్ అవుతుంది. ఇప్పుడు ఆగ్నేయం మూలకి ఇది టాయిలెట్ వేసాం కదా, ఇది కప్పుగా మారిపోతుంది. ఇక్కడ మెట్లు ఉంటాయమ్మా, ఇట్లా మెట్లు ఉంటాయి. ఈ మెట్ల కింద బాత్రూమ్ కానీ టాయిలెట్ కానీ కట్టారనుకోండి, ఇది తూర్పు ఆగ్నేయం పెరిగిపోతుంది. ఇది అమ్మాయి మీద డ్యామేజ్.
ఓకే.
కొందరు ఇళ్ళకి వెళ్ళినప్పుడు ఈ ప్రాంతం చూసి అడుగుతాను, మీకు ఎంతమంది అమ్మాయిలు అనగానే ఇది అమ్మాయికి డ్యామేజ్ అమ్మా, మీ అమ్మాయి మీ ఇంట్లో ఉండే అవకాశం ఉంటుంది, మ్యారిటల్ లైఫ్ డిస్టర్బ్ అవుతుంది అని అంటే, ఇప్పుడు డిస్టర్బ్ అవ్వడం కామన్ వేరమ్మా. బాగా గొడవలు అయిపోయి పంచాయతీ అయిపోయి ఎప్పటికీ అమ్మాయి పుట్టింటికే వస్తూ ఉండడము, పేరెంట్స్ ఇప్పుడు ఆ అమ్మాయి గురించి ఆలోచిస్తూ ఉండడము, వాళ్ళ డెవలప్మెంట్ గురించి ఆలోచిస్తూ ఉండడము, పెళ్ళైన వెంటనే భర్త ఎక్కడ ఉండడము, భార్య ఎక్కడ ఉండడము, ఉండి ఉండనట్టు ఉండడము, కోర్టు కేసులు, గొడవలు, కొట్లాటలు అన్నిటి కారణం ఆగ్నేయమే అని చెప్పేస్తాను. సో ఈ ఆగ్నేయాన్ని సరి చేసుకుంటే అన్ని సెట్ అవుతాయి.
ఓకే.
నేను ప్రాక్టికల్గా ఎన్నో చూశానన్నమాట. సో దయచేసి నన్నే పిలవాలనే ఉద్దేశం కాదండి, మీరు ఎవరినైనా పిలుచుకోండి, మీరు వీడియో చూసి కూడా చేసుకోవచ్చండి. ఎందుకు అనంటే ఈ ఆగ్నేయ డ్యామేజ్ అంత ప్రమాదము, అంత ప్రాబ్లాన్ని క్రియేట్ చేస్తుంది కాబట్టి చెప్తున్నాను. సో రెండో అమ్మాయి అనుకోండి, రెండో అమ్మాయి అయితే ఏమవుతుంది, ఆగ్నేయ డ్యామేజ్ అయితే ఆమె డిస్టర్బ్ అవుతుంది.
ఓకే.
మొదటి అమ్మాయి దక్షిణ నైరుతి డ్యామేజ్ అయితే, ఇప్పుడు దక్షిణ నైరుతి ఎలా డ్యామేజ్ అవుతుంది అంటే చూడండి, దక్షిణ నైరుతి ఎలా డ్యామేజ్ అవుతుంది అని అంటే ఇక్కడ చెప్తాను చూడండి. ఇప్పుడు మనకు మెట్లు ఉన్నాయనుకుందాం, ఇక్కడ మెట్లు ఉన్నాయనుకుందాం. సో ఇక్కడ సారీ ఇక్కడ మెట్లు ఇచ్చేసాను, ఇక్కడ మెట్లు ఉన్నాయనుకున్నాం. ఈ మెట్లు ఇచ్చినప్పుడు దీని కింద టాయిలెట్ కానీ బాత్రూమ్ కానీ ఉందనుకోండి, దక్షిణ నైరుతి డ్యామేజ్ అయిపోతుంది, సింపుల్.
ఓకే.
లేదంటే ఇటు వీధి వీధి పోటు ఉందనుకోండి, ఇట్లా వీధి పోటు ఉందనుకోండి, అక్కడేమవుతుంది, దక్షిణ నైరుతి ఇటు అవుతుంది, ఆ అమ్మాయి మ్యారిటల్ లైఫ్ డిస్టర్బ్ అవుతుంది. లేదా ఇంతకుముందు చెప్పినట్టు ఇక్కడ ఈ టాయిలెట్ దక్షిణ నైరుతికి పడమర నైరుతి కలిపి ఉందనుకోండి, ఆ ఇంట్లో ఉన్న పెద్ద కూతురికి పెద్ద అబ్బాయికి ఇద్దరికి ఇద్దరు సక్సెస్ ఉండదండి, ఇద్దరికి ప్రాబ్లం చూపుతుంది.
ఓకే.
ఇది అంటే దక్షిణ నైరుతి టచ్ అయిపోయింది, పడమర టచ్ అయిపోయింది. సో దానివల్ల ఆమెకు కూడా సక్సెస్ రేటు ఉండదు. అంటే ఇద్దరిలో ఇప్పుడు ఈమె బాగుంది అంటే ఇక్కడ బాగుంది, ఈమె బాగలేదు అంటే ఇక్కడ బాగలేదు, సింపుల్. అంటే ఇప్పుడు మీరు అడిగేది ఏంటంటే ఇద్దరు అబ్బాయిలు ఉంటారు కదా, ఇప్పుడు ఇంత ఇప్పటి వరకు అబ్బాయిల గురించి చెప్పారు సార్, మరి మా పరిస్థితి ఏంది, అమ్మాయిల గురించి చెప్పారు అంటే చెప్తున్నాను అనమాట. ఇద్దరు అమ్మాయిల్లో ఇది బాగుంటే ఆమె బాగుంటుంది, ఇది బాగాలేకుంటే ఆమె బాగుంటుంది. ఇది రెండో స్థానము, ఇది మొదటి స్థానం.
ఓకే, మరి ఇప్పుడు ఇంట్లో ఒక అబ్బాయి ఒక అమ్మాయి ఉంటే అప్పుడు ఏంటి గురుగారి పరిస్థితి?
అవునండి, ఇది కూడా మంచి ప్రశ్నే. ఇది కూడా ఇప్పుడు ఉన్న వాళ్ళు ఒక అబ్బాయి ఒక అమ్మాయి ఉంటారు కదా, ఆ పరిస్థితి ఏంటి కదా, ఇది కూడా మంచి ప్రశ్నే. ఒక అబ్బాయి ఒక అమ్మాయి చూసుకుందాం.
ఓకే.
ఒక అబ్బాయి అంటే మొదటి అబ్బాయి అంటే సింగిల్ అనే, దానికి కూడా ఈశాన్యము నైరుతి బాగుంటే ఆ ఇంట్లో ఉన్న ఒక అబ్బాయి బాగుంటాడండి. సో ఆగ్నేయం బాగుంటే ఆ ఇంట్లో ఉన్న అమ్మాయి బాగుంటుంది, ఒకటే అమ్మాయికి సంబంధించి.
ఈశాన్యం నైరుతి బాగుంటే ఒక అమ్మాయి, ఒక అబ్బాయి, తర్వాత ఆగ్నేయం బాగుంటే అమ్మాయి. ఇప్పుడు ఆగ్నేయం బాగలేదనుకోండి, ఆ ఇంట్లో అమ్మాయి సక్సెస్ ఉండదు.
ఓకే.
ఒకవేళ ఈశాన్యం బాగాలేదనుకోండి, ఆ ఇంట్లో ఉన్న అబ్బాయి సక్సెస్ ఉండదు. కొందరు చూడండి, ఇంట్లో ఉన్న అబ్బాయి అమ్మాయి అమ్మాయి చాలా షార్ప్ ఉంటుంది, సక్సెస్ ఉంటుంది. అసలు ఈ అమ్మాయి అబ్బాయి అయితే బాగుండు, ఈ అమ్మాయి చాలా సక్సెస్, జాబ్ వస్తుంది, సక్సెస్, ఫారెన్ వెళ్తుంది, పేరెంట్స్కి మంచి పేరు తీసుకొని వస్తుంది, సక్సెస్ఫుల్గా ఉంటుంది. సో అప్పుడు ఏమంటారు, అసలు ఈ అమ్మాయి అబ్బాయి అయితే బాగుండు కదా, ఎందుకంటే మా అబ్బాయి డల్గా ఉన్నాడండి, వాడు వేస్ట్ అని అంటూ ఉంటారు. అసలు ఈ అమ్మాయి అబ్బాయి అయితే బాగుంటారు, అమ్మాయి అయితే బాగుండు, అమ్మాయి అబ్బాయి అయితే బాగుండు అంటారు. కానీ ఆ అమ్మాయి స్థానం ఆగ్నేయము బాగుంటే ఆ అమ్మాయి సక్సెస్ అండి. ఒకవేళ ఆ ఇంట్లో ఒకటే ఒకటే అబ్బాయి అన్నారు కదా, ఆ అబ్బాయి కూడా ఈశాన్యమే. ఇంతకుముందు చెప్పాను చూడండి పెద్ద కొడుకు అని, అది సేమ్ ఒకటే అబ్బాయికి అప్లై అవుతుంది అనమాట.
ఓకే. అవునా?
ఈ అబ్బాయి బాగుంటాడు అంటే ఈశాన్య నైరుతి బాగుంటే బాగుంటాడు, ఆగ్నేయం బాగుంది అంటే ఆ అమ్మాయి ఉంటే బాగుంటుంది.
ఓకే.
కొందరు ఇళ్లలో అమ్మాయి అబ్బాయి ఇద్దరు సక్సెస్ రేట్ ఉండదు. కారణం ఏంటి? ఆ ఈశాన్య డ్యామేజ్ అయిపోయింది, ఆగ్నేయం డ్యామేజ్ అయిపోయింది. కొందరు ఇళ్లలో చూడండి, అమ్మాయి వల్ల కూడా చెడ్డ పేరు వస్తుంది కుటుంబానికి. సో ఆమె చేసే పనులు చిన్న చిన్న పనుల వల్ల నెగిటివ్ నేమ్ ఎప్పుడు వస్తుంది అంటే ఆగ్నేయ దోషం ఉంటే నెగిటివ్ నేమ్ వస్తుందండి. ఇప్పుడు చూడండి, ఆనిమూన్కి వెళ్ళింది మేఘాలయలో, ఆ అమ్మాయి ఏం చేసింది, భర్తను చంపేసింది.
ఓకే.
దానివల్ల కుటుంబానికి చెడ్డ పేరు, ఆమె వల్ల వంశానికి చెడ్డ పేరు వచ్చింది. ఆ ఇంట్లో ఆగ్నేయం హెవీ డ్యామేజ్ అవుతుంది, హెవీ డ్యామేజ్. సో ఈ భర్తకు అలా ఎందుకు జరిగిందంటే భర్త శవం వెళ్ళిపోయింది, నైరుతి డ్యామేజ్, భర్త ఇంట్లో నైరుతి డ్యామేజ్.
ఓకే.
ఇవి నమ్మాలా నమ్మకూడదా అంటే ప్రాక్టికల్గా చూడండి, అవునా కాదా మనం చిన్న చిన్న సవరణలు చేసుకుంటే సక్సెస్ రేట్ వస్తూ ఉంటుంది కదా. ఈ విధంగా ఒక్కొక్క ప్రాంతము ఒక్కొక్క ప్రభావం చూపుతుంది అమ్మాయి మీద అబ్బాయి మీద. ఇలాంటి సవరణలు చేసుకుంటే సక్సెస్ఫుల్ జీవితాన్ని గడపచ్చు. జాతకము ఎలాగైనా ఉండనివ్వండి, మన జాతకాన్ని మార్చే శక్తి వాస్తుకుంది. అందుకే వాస్తు పవర్ఫుల్గా చేంజ్ అవుతుంది రోజు రోజుకు. చాలా మంది ఎందుకు అనుసరిస్తున్నారు అంటే వాస్తు ప్రభావం అలా ఉంది కాబట్టి.
ఓకే గురుగారు, ఇప్పుడు మీరు ఎక్కువ వాష్రూము, సెప్టిక్ ట్యాంక్ ఇవి రీజన్స్ గా చెప్పారు. ఇంకా కొంతమంది ఇంట్లో ఈ మూలలో ఎక్కువ బరువు ఉంటే కూడా మంచిది కాదు అని చెప్పారు.
అవును అవును అవును
అంటే అసలు ఏ మూలలో బరువులు ఉండకూడదు, ఏ మూలలో పెట్టుకోవాలి, అది కూడా కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
అది ఒకటే అమ్మా, ఈ ఏరియాలో బరువు అసలు ఉండకూడదమ్మా. ఇక్కడ ఇక్కడ నుంచి బరువు అసలు ఇలా అని ఇలా బరువే ఉండకూడదు, ఇక్కడ వరకు బరువు ఉండకూడదు. సో మీ బరువు పెట్టే ప్రాంతాలు ఇక్కడి నుంచి ఇక్కడ వరకు బరువు పెట్టవచ్చు.
ఓకే.
ఇవి ఈ దక్షిణం అంతా బరువు తీసుకుంటుంది అమ్మ, పడమర అంతా బరువు తీసుకుంటుంది. ఇప్పుడు ఇంట్లో సెల్ఫ్లు ఉన్నాయనుకో, దక్షిణ గోడకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ లైన్ ఈ లైన్ అంతా సెల్ఫ్లు ఉంటాయి, ఈ లైన్ అంతా సెల్ఫ్లు ఉంటాయి. ఈ లైన్ సెల్ఫ్లు ఇవ్వకూడదు, ఈ లైన్ కూడా సెల్ఫ్లు ఇవ్వకూడదు. ఇప్పుడు బరువు అంటే ఈ లైన్లో బరువు అసలు పెట్టడానికి వీల్లేదు. ఉత్తరము బరువు పెట్టద్దండి, తూర్పు కూడా బరువు పెట్టడానికి వీల్లేదు. కాస్త కూస్తో ఇక్కడ కొద్దిగా పెట్టుకోవచ్చు, ఇక్కడ కొద్దిగా, కానీ పర్ఫెక్ట్గా అంటే పడమరకు వేసుకోవచ్చు, తర్వాత దక్షిణానికి బరువులు వేసుకోవచ్చు.
ఓకే. దక్షిణానికి వేసుకో.
ఇవి బరువులు అంటే సెల్ఫ్లు కానీ బరువులు కానీ పెట్టే ప్రాంతాలు.
ఓకే.
ఇవి బరువులు పెట్టడానికి వీల్లేదు. ఉత్తరం తూర్పులో బరువులు పెట్టడానికి వీల్లేదు. అలా పెడితే కూడా డ్యామేజ్. ఇప్పుడు మీరు అన్నట్టు ఇక్కడ ఈశాన్యంలో బరువు ఎక్కువ పడింది అనుకోండి, అతనికి ఈశాన్య డ్యామేజ్, పెద్ద కుమారుడికి సక్సెస్ రేట్ తగ్గిపోతుంది.
ఓకే.
దానివల్ల ఈశాన్య బరువు ఉంటే డ్యామేజ్. కొందరు ఇళ్ళలో చూడండి, హౌస్ అనేది ఇక్కడ పెడతారు, ఇట్లా పెడతారు. అంటే పైకి హౌస్ని కట్టారనుకోండి ఈశాన్య డ్యామేజ్ అవుతుంది. ఇక్కడ సంపు కానీ బోరు కానీ లోపలికి ఉండాలి, భూమి లోపలికి ఉండాలి. భూమి పైకి ఉంటే బరువెక్కుతుంది, దాంతో ఏమవుతుంది, ఈశాన్య దోషం ఏర్పడుతుంది.
Okay
వాటర్ ట్యాంక్ నైరుతిలో స్లాబ్ మీద పెడతాం, ట్యాంకులన్నీ కూడా ఈ లైన్లో రావాలి. ఇక్కడ పెడితే ఈశాన్య దోషం ఏర్పడుతుంది, ఇక్కడ పెట్టడానికి వీల్లేదు. ఇప్పుడు చూడండి, సంపు తీసుకొచ్చి ఇక్కడ ఇక్కడ సెప్టిక్ ట్యాంక్ అంటే వాటర్ నిల్వ, సో దాంతో ఆగ్నేయ దోషం ఏర్పడుతుంది. ఓకే అమ్మా, so ఈ సవరణలు చేసుకొని విజయం సాధిస్తారని చెప్పి ఆశిస్తున్నాను.
okay Thank you గురువు గారు, thank you, చాలా వివరంగా వివరించారు. Thank you so much.